కాంగ్రెస్ నాయకులు దావోస్ పర్యటన అనేది ఒక టూర్ లాగా ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అక్కడ ఒక ఎంఓయు లేదు, ఎటువంటి అండర్స్టాండింగ్ లేదు, ఎటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు ఏ సంస్థ నుంచి. ఉట్టిగానే పేపర్లలో మాత్రం 60 భేటీలు, 70 భేటీలు అని చెప్పి పేపర్ల వాళ్ళు ఊదరగొడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే పచ్చ మీడియా, ఆంధ్ర మీడియా, తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేసేటువంటి మీడియా ఏ మీడియా అయితే ఉందో అదే మీడియా అనేది ఊదరగొడుతుంది, తెలంగాణ ప్రజాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. అట్టి పేపర్ని తిరస్కరించండి. అతను రాజకీయం కంటే కూడా ఎక్కువగా స్వలాభేపేక్షను మాత్రమే ఉంది. అతని స్వలాభేపేక్షతోనే రాజకీయ కోణం ఆలోచిస్తలేడు, ప్రజల గురించి ఆలోచిస్తలేడు. పేరుకే పత్రిక పెట్టి నడిపిస్తున్నాడు. కానీ ఆ పత్రికలో వచ్చే ప్రతి వార్త తప్పుడు వార్త. తెలంగాణ అభివృద్ధికి ఎక్కడో ఒక చోట ఆటంకం కలిగించాలనే తాపత్రయం తప్ప ఆ పత్రికలో ఇంకొకటి లేదు. తెలంగాణ ప్రజలు స్వతహాగా మీరు ఆ పత్రికను తిరస్కరించండి. మన రాష్ట్రాన్ని, మన తెలంగాణ ప్రజలను, మన అస్తిత్వాన్ని, మన గౌరవాన్ని, మన జీవితాలను బాగుపరచుకోండి. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలి. తెలంగాణ అభివృద్ధి పడాలి. తెలంగాణ అభివృద్ధి జరగాలంటే మీటింగులు కాదు, మీటింగ్లలో సబ్జెక్ట్ చెప్పగలగాలి. మన రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రం మీద ఎటువంటి సబ్జెక్ట్ లేదు. ఒక సాగునీళ్ళకు సంబంధించిన దాంట్లో ఆర్థికంగా, భౌగోళికంగా, సామాజికంగా ఇతనికి సరైన సబ్జెక్టు లేదు. ఫస్ట్ ఇతను క్లాసులు తీసుకొని తెలంగాణ రాష్ట్రం గురించి పూర్తిగా అవగాహన చేసుకొని ఆ తర్వాత మీటింగ్లకు అటెండ్ అయితే ఆ మీటింగ్లలో సక్సెస్ అవుతాము, మనకు పెట్టుబడులు వస్తాయి, మన ప్రాంతం బాగుపడుతుందనే విషయాన్ని గమనించుకోవాలి. ఇది రేవంత్ రెడ్డి గారికి సూచన. రేవంత్ రెడ్డి గారి పని విషయంలో నేను గమనించి చెప్తున్న ముఖ్యమైన విషయము.